వర్ధిల్లాలి వైఎస్ఆర్ Congress పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ Congress పార్టీ. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి Congress party, Y S R Congress party, వర్ధిల్లాలి వైఎస్ఆర్ Congress, జోహార్ వైఎస్ఆర్.
మహానేత, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఆయనకి ఈ రోజున ఘనంగా నివాళులర్పించేటటువంటి సందర్భం. దాన్ని పురస్కరించుకునే గుంటూరు జిల్లాలో, గుంటూరు పట్టణంలో అనేక విగ్రహాల దగ్గర ఆయనకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ గుంటూరు వైఎస్ఆర్ సిపి ఆఫీసులో కూడా వారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాల మూడు మాసాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే రచ్చబండకు వెళుతున్నటువంటి సందర్భంలో నల్లమల అడవుల్లో హెలికాప్టర్ కూలి మరణించాడు ఆ మహానుభావుడు. పదహారు సంవత్సరాలైనా ఇంకా మా కళ్ళ ముందు కదులాడుతూ ఉన్నది ఆ దుర్ఘటన. ఆయన చనిపోయినప్పుడు తెలుగు ప్రజలు శోకించని వారు ఎవ్వరూ లేరు, పార్టీలకు అతీతంగా. ఆయన మరణం రాష్ట్రాన్ని కుదిపివేసింది. తెలుగు ప్రజల అభివృద్ధికి ఆ మరణం పెద్ద అడ్డంకిగా ఏర్పడింది. ఆ తరువాత చాలా ఒడిదుడులకు ఈ రాష్ట్రం లోనైంది. కేవలం ఐదు సంవత్సరాలు మూడు మాసాలు పరిపాలన చేసిన ఆయన ఆలోచనలు, ఆయన ప్రారంభించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు బహుశా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రారంభించుండడు, అమలు చేసి ఉండడు. సంక్షేమ కార్యక్రమాలైతే పెద్ద ఎత్తున రాష్ట్రంలో ప్రవేశపెట్టి అమలు చేశారు. వాటిని చూసి ఇతర రాష్ట్రాలు కూడా ఆచరించాల్సినటువంటి పరిస్థితులు వచ్చి వారు కూడా స్టడీ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, వన్ నాట్ ఫోర్ అయితేనేమి, వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించారు. దానితో పాటు గోదావరి జలాలు వెళ్ళి సముద్రంలో కలిసిపోతుంటే వాటన్నిటినీ కూడా భూమికి తరలించాలని ఆలోచన చేసిన మహానుభావుడు. దాని రూపమే పోలవరం. అంతేకాదు, రాయలసీమకు నీళ్ళివ్వాలనేటువంటి ఉద్దేశంతో హంద్రీ నివాను ప్రారంభించినటువంటి మహానుభావుడు. ఇవాళ పోలవరం ప్రారంభించింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సగర్వంగా చెప్తున్నాను. స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా సందర్భాల్లో పోలవరం పోలవరం అని చాలామంది అన్నారు, తాత్కాలికంగా శంకుస్థాపనలు చేశారు. కానీ అన్ని పర్మిషన్లు తీసుకొచ్చి పోలవరాన్ని ఉరుకులు పరుగుల మీద నడిపించాడు రాజశేఖర రెడ్డి గారు. తర్వాత మరణించాడు. దురదృష్టం, ఆయన మరణించి పదహారు సంవత్సరాలైనా ఆయన అంతకుముందు ప్రారంభించి సుమారుగా ఒక మూడు నాలుగు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అయింది, సుమారుగా ఇరవై సంవత్సరాలు దాటిపోయింది ఆయన శంకుస్థాపన చేసి పోలవరం ఇంతవరకు ఒక కొలిక్కి రానటువంటి సందర్భం కనిపిస్తూ ఉన్నది. అలాంటి గొప్ప కార్యక్రమాలని ఆయన ప్రారంభించాడు ప్రజల కోసం, రైతుల కోసం. అలాగే రాయలసీమలో సస్యశ్యామలం చెయ్యాలని కృష్ణా వాటర్ని హంద్రి నివా ద్వారా తరలించి పుంగనూరు వరకు తీసుకువెళ్ళాడు ఆయన. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కుప్పం వరకు తీసుకెళ్ళి రెండు వేల ఇరవై నాలుగులో కుప్పంలో మేము, నేను కూడా వెళ్ళాను, అక్కడ కుప్పంలో నీళ్లు రిలీజ్ చేశాం. ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు మహానుభావుడు, అది కాదండి మళ్ళీ నేను ప్రారంభిస్తానని మళ్ళీ ప్రారంభించాడు ఆయన. మరి కుప్పానికి I think ఎనభై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యాడు, రిప్రజెంట్ చేసి అప్పటి నుంచి ఇంతవరకు కుప్పం గురించి ఆలోచించలా. రాజశేఖర రెడ్డి గారు తీసుకువెళ్ళినటువంటి హంద్రీనీవా నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించినటువంటి బ్రాంచ్ కెనాల్ నుంచి నీళ్ళు ఇచ్చి నేనే చేశానని గొప్పలు చెప్పుకునేటువంటి పరిస్థితి చేస్తున్నాడు. ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నా.